మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో దిట్ట. ప్రత్యర్థి పార్టీలను ట్రాప్ చేయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. 2014లో tdp అధికారంలోకి వచ్చింది. కేంద్రంలో ఎన్డీఏ పాలనలో సైతం భాగస్వామ్యమైంది. రాష్ట్ర ప్రభుత్వంలో సైతం బీజేపీకి చోటిచ్చింది. అమరావతి రాజధానితో పాటు పోలవరం నిర్మాణంపై చంద్రబాబు ఫుల్ ఫోకస్ పెట్టారు. అటువంటి సమయంలోనే tdp ని ట్రాప్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ప్రత్యేక హోదా విషయంలో ఇరుకున పెట్టారు. జగన్ ట్రాప్తో ఏకంగా ఎన్డీఏ నుంచి బయటకొచ్చారు చంద్రబాబు. అలా 2019 ఎన్నికల్లో చంద్రబాబును దెబ్బతీయగలిగారు. కేంద్రంలో బీజేపీ నుంచి పరోక్ష సహాయం అందుకోగలిగారు. ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కూడా tdp కూటమిని ట్రాప్ చేసేందుకు అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు. ఈ ఎన్నికల్లో చంద్రబాబు సూపర్ 6 పథకాలపై హామీలిచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామని చెప్పారు. అయితే ఏడాది సమయంలో ప్రధాన సంక్షేమ పథకాల విషయంలో ఎటువంటి కదలిక లేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం భారీగా అప్పులు చేసిందని, వాటిని గాడిలో పెట్టే పనిలో ఉన్నామని చంద్రబాబు తరచూ చెబుతూ వచ్చారు. అయితే ఉన్నట్టుండి రాష్ట్ర ఆదాయం పెరిగిందని tdp అనుకూల మీడియాలో భారీ స్థాయిలో కథనాలు వచ్చాయి. అటువంటప్పుడు సంక్షేమ పథకాలు ఎందుకు అమలు చేయడం లేదన్న ప్రశ్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపించింది. అది ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి ట్రాప్ అని విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. కూటమి ప్రభుత్వానికి ఇది మైనస్ అని కూడా వ్యాఖ్యానిస్తున్నారు. సంపద సృష్టించి అయినా ప్రజల కోసం సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. కూటమి అధికారంలోకి వచ్చింది మొదలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాల గురించి ప్రస్తావిస్తోంది. సంపద సృష్టి గురించి వ్యాఖ్యానాలు చేస్తోంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం అమరావతి రాజధానితో పాటు పోలవరం ప్రాజెక్టును ప్రాధాన్య అంశాలుగా తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు చేపడుతోంది. ప్రజల నుంచి ప్రభుత్వంపై సానుకూలత ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే పనిగా సంక్షేమ పథకాల కోసం విమర్శలు చేస్తోంది. సంపద సృష్టి ఏది అని ఎగతాళి చేస్తోంది. దీంతో ఇదిగో మా హయాంలో రాబడి పెరిగింది అంటూ tdp అనుకూల మీడియాలో ప్రత్యేక కథనాలు వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అయింది. అయితే సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదు ఎందుకని ప్రశ్నించింది. ఈ అంశమే ప్రజల్లోకి తీసుకెళ్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజలకు ఉచితాలు అందించడం చంద్రబాబుకి ఇష్టం ఉండదు. అభివృద్ధి ఫలాలు అందించడం ద్వారా మాత్రమే ప్రజలు అభివృద్ధి చెందుతారని ఆయనే ఎక్కువగా భావిస్తారు. అయితే ఈసారి విజయం కోసం సూపర్ 6 హామీలను ఇచ్చారు చంద్రబాబు. మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదంటూ గత 10 నెలలుగా చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు ఉన్న ఫలంగా రాష్ట్ర రాబడి పెరిగిందని అనుకూల మీడియా చెప్పడం నిజంగా జగన్మోహన్ రెడ్డి నెత్తిపై పాలు పోసినట్టే. ఈ అంశాన్ని తీసుకుని జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళతారు. కూటమి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇప్పటికైనా కూటమి జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో పడకుండా ఉంటేనే మేలు. లేకుంటే మాత్రం గత అనుభవాలు వెంటాడే అవకాశం ఉంది.